ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు జగద్గురు శ్రీ పత్రిజీ దంపతులకు నమస్కారం. పిఎస్ఎస్ఎం పిరమిడ్ ధ్యానం మాస్టర్లందరికీ కూడా నమస్కారం. మనం ఈరోజు శ్వాస మీద ధ్యాస అని ఆజ్ఞాచక్రంలో శ్వాస మీద ధ్యాస పెడతాను. దానివల్ల అనేక ఫలితాలు వస్తున్నాయి. శ్వాస మీద ధ్యాస అంటే మనసు ఆడబెట్టి ధ్యానంలో పోతున్నారు అందరూ. అట్లా కాదు, రెండు శ్వాసలు ఆడకి లాగి వదులుతూ ఉంటే ఇక్కడ అరుణకాంతి వస్తుంది. అయ్యప్ప పుడతాడు. హరి హరులు అంటే శ్వాసతో అరుణక్రియ ధ్యానం, అరుణక్రియ ధ్యానం. ధ్యానం అంటే మనం అక్కడ మనసు పెట్టి ఉండేదే ధ్యాసే ధ్యానం. అయితే ఎట్లా ఉంది, శ్వాసని ఆజ్ఞాచక్రంలో పెట్టి మనం గమనించడం అంటే అందరూ ధ్యానంలోకి వెళ్ళిపోతున్నారు, శ్వాస లయమైపోతుంది, ధ్యానంలో పోతున్నారు. ఎవరికైతే ఈ రెండు స్వరాలు ఆడకి గమనిస్తున్నారు బాగా, ఆ దారను పట్టుకోవాలి. శ్వాసలు రెండు ఆడితే ఒక దార వస్తుంది, తెలుస్తుంది. రెండు అవి రెండు పగ్గాలు పట్టుకోవాలి. ఈ శ్వాసని దారను ఎవరైతే ఆజ్ఞాచక్రానికి హరిహరులను కలుపుతారో అక్కడ అయ్యప్ప స్వామి పడతాడు, జ్యోతి వస్తుంది. అక్కడ అరుణకాంతితో ఒక బింబం వస్తుంది. అందువల్ల శ్వాసతో ఆజ్ఞాచక్రంలో శ్వాస మీద ధ్యాస అనేది ఇప్పుడు మన పిఎస్ఎస్ఎంలో అందరూ మాస్టర్లు చేస్తున్నారు. అందరూ అడుగుతుంటారు చాలామంది. ఇందాక ఇంటర్వ్యూలో కూడా అడిగారు, శ్వాస మీద ధ్యాస అంటే శ్వాసని ఆడ గమనించాలని. శ్వాసని ఇక్కడ గమనించేదంటూ నువ్వు చూస్తే అది ఉండదు. మనసు శ్వాసను చూస్తే శ్వాస ఉండదు, లయమైపోద్ది. అంటే శ్వాస వల్ల మనసు పుడుతుంది, నాభిలో అగ్ని బ్రహ్మ పుడతాడు. కానీ అది ఇక్కడ నివాసం ఉంటుంది. అది మనసు అనుకో, బ్రహ్మ అనుకో, ఇంద్రుడు అనుకో, ఏదైనా పేర్లు ఏమైనా పెట్టుకోవచ్చు. జ్ఞానం నారదుడు. ఈ శ్వాసని ఏడ నడిపితే వీళ్ళిద్దరూ హరిహరులు అంటే సూర్యచంద్ర స్వరాలు రెండు కలిపితే అరుణకాంతి వస్తుంది. అదే నారదుడు అన్నా కూడా ఆ జ్ఞానమే. నువ్వు ఏ చక్రంలో పెడితే ఆ లోకానికి పోయినట్టు. నువ్వు మూలాధారం స్వాధిష్టానంలో శ్వాసం చేస్తే ఆయన ఎవరితో ఉన్నట్టు బ్రహ్మలోకానికి పోయినట్టు. స్వాధిష్టానం బ్రహ్మ సరస్వతి నివాసం స్వాధిష్టాన చక్రం. నువ్వు స్వాధిష్టానం మూలాధారం ఇద్దరు కలిపి స్వాధిష్టానం అంటాం. అవి రెండు మామూలుగా అక్కడ సృష్టి జరుగుతుంది. స్వాధిష్టానంలో సృష్టి, ఆడ జీవకణాలు ఉత్పత్తి అవుతున్నాయి. శుక్ల బిందువు అంటే దాన్ని శుక్రం వీర్యం ఉత్పత్తి అవుతుంది. శుక్ల కణం. భగవంతుడు శరీరం అంతా వ్యాపించున్నాడు, కానీ ఆడ జీవకణంగా మారుతున్నాడు స్వాధిష్టానంలో. పురుషుడికి, స్త్రీకి స్వాధిష్టానంలో గర్భసంచి, అక్కడ కూడా అమ్మవారు ఎర్ర కణం ఉత్పత్తి అవుతుంది. వీళ్ళిద్దరూ ఆడ ఉన్నారు. అంటే స్వాధిష్టానంలో జలతత్వం, అందుకని సృష్టి ఇత్తనాలు నీళ్ళల్లో వేస్తే మొలకెత్తది. అదే నువ్వు అగ్నిలో పెడితే, పొయ్యిలో బాండట్లు వేస్తే ఇత్తనాలు అవి మొలకెత్తవు. అంటే సృష్టి ఆడ జరుగుతుందంటే జలంతో సృష్టి జరుగుతుంది. ఈ జలం చంద్రుడి వల్ల వస్తుంది బయట, మనకి స్వాధిష్టాన చక్రంలో ఉన్నారు. అదే చంద్రస్వరము సూర్యస్వరం, చంద్రస్వరాన్ని స్వాధిష్టానాన్ని పీల్చి తీసుకెళ్ళి ప్రాణాన్ని బయటకు వదిలితే సూర్యస్వరంలో, సూర్యస్వరంలో తీసుకెళ్ళి చంద్రస్వరంలో, మళ్ళీ చంద్రస్వరంలో తీసుకొని సూర్యస్వరం, ఇట్లా చేస్తే అనులోమ వినులోమ అంటారు. ఈ అనులోమ వినులోమ ప్రాణాయామం వల్ల అగ్ని పుడుతుంది స్వాధిష్టానంలో. ఈ చంద్రస్వరమే స్వాధిష్టానానికి పోతే సరస్వతి, ఈ ప్రాణాన్ని మూలాధారం స్వాధిష్టానం తీసిపోతే సరస్వతి, సూర్యస్వరాన్ని స్వాధిష్టానానికి లాక్కోపోతే ప్రాణాయామం బ్రహ్మ. ఇద్దరిని కలిపి సమస్వరం స్వాధిష్టాన చక్రానికి చేస్తే అరుణకాంతి పుడుతుంది, అక్కడ ఉండే కమలం వికసిస్తుంది. ప్రాణాన్ని స్వాధిష్టానంలో గమనించాలి, స్వాధిష్టానానికి ప్రయత్నపూర్వకంగా తీసుకోవాలి. అక్కడ అరుణకాంతి పుట్టితే, ఆ కమలం వికసిస్తే అక్కడ బ్రహ్మ సరస్వతి నీకు దర్శనమిస్తారు. అక్కడ క్లీం బీజం, క్లీం అంటే జలము, ఈ జలంకి ఆకర్షణ శక్తి ఎక్కువ. అందరూ జలం అంటే సమ్మతి పడతారు, ఆ జలంలో వచ్చే ప్రాణశక్తి అంటే ఇష్టపడతారు. ఆ జలంలో నుంచి ఆ కమలాలు ఉంటాయి జలంలో, అదే ఆడొచ్చే ప్రాణశక్తే లక్ష్మి. ఆ జలంలో నుంచి బయటికి వచ్చేటటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో అదే లక్ష్మి, శ్రీదేవి. ప్రాణశక్తే శ్రీదేవి. అందుకని లక్ష్మీనారాయణ ఈ యొక్క బ్రహ్మ సరస్వతి ఇద్దరిని కలిపితే, రెండు స్వరాలు మూలాధారానికి స్వాధిష్టానానికి కలిపితే అక్కడ కళ్యాణం జరుగుతుంది. బ్రహ్మ సరస్వతి కళ్యాణం. ఇద్దరిని జాయిన్ చేయాలి, బ్రహ్మ సరస్వతి రెండు స్వరాలు స్వాధిష్టానం కలిస్తే బ్రహ్మ సరస్వతి కళ్యాణం జరుగుతుంది.
వాళ్ళకి కళ్యాణం జరిగినాక సంతానం కలగద్దు కదా, క్రియ జరగద్దు కదా. రమించినప్పుడు వీళ్ళిద్దరు నాడు రమిస్తుండవు, రెండు స్వరాలు స్వాధిష్టానంలో రమిస్తే క్రియ జరుగుతుంది, అరుణకాంతి వస్తుంది. ఆ క్రియ వల్ల ఏం జరుగుతుంది? జ్ఞానం. ఆయనే నారదుడు. స్వాధిష్టానానికి ప్రాణాయామం చేస్తే అనులోమ వినులోమ సమస్వరం కానీ అది 10 నిమిషాలు 10 నిమిషాలు 10 నిమిషాలు ఒక అరగంట కానీ చేయగలిగితే అక్కడ హీట్ పుట్టుతుంది, అరుణకాంతి. అక్కడ గర్భసంచి క్లీన్ అవుతుంది. అరుణకాంతి వల్ల వ్యాధులు నశిస్తాయి. ఏ వ్యాధి ఉన్నా గర్భసంచిలో నయం అవుతుంది. ఎలాంటి వ్యాధి అయినా నయం అవుతుంది గర్భసంచిలో. సంతానం లేని వాళ్ళకి సంతానం కలగద్దు. ఎందుకంటే అది ఫంక్షన్లోకి వస్తుంది, ఆ కమలం వికసిస్తాను. ఈ నారదుడు అక్కడ పుట్టినప్పుడు, జ్ఞానం పుట్టినప్పుడు మనకి అది మనసుగా, మన మనసుకు ఉండే జ్ఞానమే నారదుడు. మన మనసు జ్ఞానం కలగద్దు. ఆడ చేస్తే కవిత్వ పాండిత్యం వస్తుంది. ఎవరైనా స్వాధిష్టాన చక్రంలో ధ్యానం చేయటం, క్లీం బీజం కానీ వం బీజం కానీ చేస్తే అక్కడ ఆ జలతత్వం వృద్ధి చెందుతుంది. క్లీం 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 అంటే జలతత్వం వృద్ధి చెందుతుంది. ఎవరికి కూడా స్వాధిష్టాన చక్రంలో స్త్రీలకైతే యోని, పురుషులకైతే లింగం, వ్యాధులు రావు. ఏ వ్యాధులు కూడా ఉపశమనం జరుగుతుంది. సర్వాశ పరిపూరక ఉపశమనం. అందువల్ల మనం స్వాధిష్టాన చక్రంలో మనం ప్రాణాయామం చేసినందువల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే, కవిత్వ పాండిత్యం, మొరటుగా మాట్లాడేవాళ్ళు కూడా కోమలంగా మాట్లాడతారు, మంచి మంచి పదాలు వేస్తారు, మంచి మంచి విషయాలు చెప్తారు. ఎందుకంటే అది బ్రహ్మ స్థానం, సరస్వతి స్థానం. ఇక్కడ స్వాధిష్టానం ఉండే సరస్వతి మన వాక్ రూపంలో మాట్లాడుతున్నాం. అక్కడ ఉండే బ్రహ్మ ఆజ్ఞాచక్రంలో మనసు రూపంలో బ్రహ్మ ఆజ్ఞాచక్రంలో నివాసం ఉంటాడు. ఈ వాక్కు మనసు కలిస్తే మన జ్ఞానం కలగదు. అదే నారదుడు. ఈ నారదుడు అంటే ఈ రెండు స్వరాలు అన్ని చక్రాలలో ఆడుతూ ఉంటాయి. ఈ జ్ఞానం కలిగినప్పుడు సమస్వరం వల్ల నువ్వు ఏ చక్రంలో చేసినా అక్కడ అరుణకాంతి శరీరం అంతా వ్యాప్తి చెందుతుంది, మన జ్ఞానం కలుగుతుంది. ఈ జ్ఞానం భూలోకంలో ఉండే అందరిని కలుస్తాడు. అంటే రాజుల్ని కలుస్తాడు, ఋషుల్ని కలుస్తాడు, రాక్షసులను కూడా కలుస్తాడు నారదుడు. దేనికంటే జ్ఞానం కాబట్టి ఆయన మూడు లోకాలు సంచరిస్తాడు, త్రిలోక సంచారి. ఎక్కడ త్రిలోకాలు ఉన్నాయి బయట, అది నీకెట్టా సాధ్యం అవుద్ది అంటే నీ లోపల ఎవరికి వాళ్ళకి మూడు లోకాలు ఉన్నాయి. మూలాధారం స్వాధిష్టానం బ్రహ్మలోకం, మణిపూరకం వచ్చి విష్ణులోకం, ఈ హృదయ కమలం కంఠం వచ్చి శివలోకం.
అంటే మహేశ్వరుడు అంటే ఇక్కడ ఉంటాడు మహేశ్వరుడు, ఇక్కడ ఈశ్వరుడు ఉంటాడు. నువ్వు మూలాధారంలో ప్రాణాయామం చేస్తే స్వాధిష్టానంలో నువ్వు బ్రహ్మలోకానికి పోయినట్టే. నువ్వే ఎవరు సాధన చేస్తే వాళ్ళు. మనసు స్వాధిష్టానంలో పెడితే నువ్వు బ్రహ్మలోకంలో ఉన్నట్టు. మణిపూరకంలో పెట్టి ప్రాణాయామం చేస్తే నువ్వు విష్ణువుతో తాదాప్యం చెందినట్టు. హృదయ కమలంలో పెట్టి ప్రాణాయామం చేస్తే, ధ్యానం చేస్తే, హృదయ కమలంలో శ్వాసతో ధ్యానం చేస్తే శివపార్వతులను కలిసినట్టు. సహస్రారంలో మనసు పెట్టి శ్వాసను గమనిస్తే నువ్వు పరమేశ్వరుని కలిసినట్టు. అదే వైకుంఠం అన్నా కూడా సహస్రారం. అంటే ఈ నారదుడు అనేది జ్ఞానం కాబట్టి ఎక్కడ పోయినా సమన్వయంగా తప్పించుకుంటాడు, ఇరుక్కోడు. అభిమన్యుడు పద్మవ్యూహం నుంచి బయటకు రాలేకపోయాడు. ఈయనట్ట కాదు నారదుడు. అది ఎంత జటిలమైన సమస్య అయినా సరే పరిష్కారం చెప్తాడు, వచ్చేస్తాడు, బయటకు వస్తాడు. అందువల్ల ఎవరు పాలైనటువంటి రాక్షసుల కాడికి కూడా, దేవతలు పాలైన రాక్షసుల కాడికి కూడా నారదుడు పోతాడు. ఇంకెవరు పోతాడంటే శత్రుదర్శనుడు ఆంజనేయుల స్వామి. శత్రుదర్శనుడు ఆంజనేయుల స్వామి అంటే మన ముక్కులో గాలి ఆంజనేయుల స్వామి. ఆయన అన్ని చక్రాలకి ప్రయాణం చేస్తాడు. శత్రువు ఎవరు? మూలాధారంలో ఉండే లంక మూలాధారం. మూలాధారంలో మనసు పెట్టి కోరికలు అనుభవించేవాళ్ళు. కంఠానికి కింద శ్వాస ఆడుతూ ఉంటుంది. బాహ్య కర్మల్లో సుఖాలు అనుభవించేవాళ్ళు, శారీరక సుఖాలు అనుభవించేవాళ్ళు అంతా రాక్షస గుణాలు ఉన్నట్టు, రాక్షస స్వభావాలు ఉన్నట్టు, రజోగుణంలో ఉన్నట్టు, తమో గుణంలో ఉన్నట్టు, సత్వగుణంలో ఉన్నట్టు లెక్క కంఠానికి కింద. ఇదే మాయ సంసారం. నువ్వు శ్వాసని గమనిస్తే, నువ్వు ఆజ్ఞలో కూర్చుంటే ఈ సంసారం అనే సముద్రం 5 చక్రాలు, పంచ ప్రాణాలు, పంచ తన్మాత్రలు, ఈ పంచభూతాలని జయించి పైన కూర్చున్నట్టు. పైనుంచి శ్వాస ఆడిస్తున్నారు మనం మూలాధారాన్ని. అందువల్ల సహస్రారం ఉత్తరం, దక్షిణం మూలాధారం. ఉత్తర దక్షిణ సంసేవిత సదా. అయ్యా నువ్వు ఉదయం పూట మూలాధారంలో చెయ్యి ఒక గంట అనులోమ వినులోమ సమస్వరం. దీన్ని శ్రీరామ క్రియాధ్యానం అంటారు. రామ అంటే రా అంటే సూర్యస్వరం, మా అంటే చంద్ర. రామ అంటే సూర్యచంద్రులు కలపటం. ఈ సూర్యచంద్రుల్ని మూలాధారంలో కలిపితే అక్కడ అగ్ని పుడుతుంది, అదే శ్రీ. అరుణకాంతి పుడుతుంది, అదే శ్రీ.
అదే స్వాధిష్టానంలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే, మనం ప్రాణాయామం చేస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం కలగద్ది, గర్భసంచిలో సమస్యలు ఉన్న వాళ్ళకి సాల్వ్ అవుతుంది, మనసు కరెక్ట్గా వస్తాయి గర్భసంచి ప్రాణాయామం చేస్తే. తర్వాత ఇక్కడ ఆ చక్రంలో బ్లాడర్ ప్రాబ్లమ్స్ రావు, ఎప్పటికీ యూరినల్ ట్రబుల్స్ రావు. ఎందుకంటే అక్కడ ప్రాణశక్తి రొటేట్ అయితే అక్కడ ఉండే కండరాలు అవన్నీ పర్ఫెక్ట్నెస్ వస్తుంది. ఆడ ప్రాణశక్తి ప్రసారం అయితే అక్కడ బాగా, అందువల్ల అక్కడ మనం అది మనసుకు సంబంధించింది, కోరికలకు నిలయం, అది ఇచ్ఛాశక్తి, దాన్ని ఇచ్ఛాశక్తి అంటారు స్వాధిష్టాన చక్రం. కోరికలు కలుగుతాయి. పైనేమో జ్ఞానశక్తి, వాగ్భవ కూటమి, తర్వాత కామరాజు కూటమి, దీన్ని కామరాజు కూటమి అంటారు స్వాధిష్టాన చక్రం. మూలాధారాన్ని జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, వాగ్భవకూటం, కామరాజు కూటం, శక్తి కూటం అంటారు మూలాధారం. ఇది మధ్యలో ఉంది, భూమి పైన అగ్ని, మధ్యలో శరీరానికి సంబంధించి జలతత్వం బాగుంటే తేజస్సు వస్తుంది, తేజవంతంగా ఉంటుంది. స్వాధిష్టాన చక్రంలో మనం చంద్రస్వరం చేస్తే చంద్రబలం పెరుగుతుంది. చంద్రస్వరం చేస్తే అక్కడ జలతత్వం స్వాధిష్టానం. ఈ చంద్రస్వరాన్ని ఆడిచ్చామనుకో, అక్కడికి లాగి వదులుతా ఉన్నాం అనుకో, క్లీన్ బీజం అని చెప్తూ అక్కడ చంద్రతత్వం పెరగద్ది. బయట నుంచి చంద్రకిరణాలు మనల్ని పరిపాలన చేస్తుంది. చంద్రుడి వల్ల ఏదైనా మనకి చంద్రకిరణాలు అందకపోతే నీచం అంటాం చంద్రుడు. అక్కడ చంద్రబలం పెరుగుతుంది. సూర్యస్వరాన్ని స్వాధిష్టానం చేస్తే, సూర్యుడు అంటే అగ్ని, ఈ అగ్ని కిరణాలు స్వాధిష్టానాన్ని చేస్తే జలంలో పడితే శని కిరణాలుగా తయారవుతాయి. ఒక కొరివి అగ్ని నీళ్ళల్లో ముంచి తీస్తే నల్లగా పోతుంది. జలంలో పెడితే అగ్ని కొరి, అగ్ని ఉండేది బాగా మండే కొరివిని నీళ్ళల్లో ముంచి తీస్తే అది నల్లగా పోతుంది. అట్లే ఈ సూర్యస్వరాన్ని స్వాధిష్టానాన్ని చేస్తే నీకు శని కిరణాలు పెరుగుతాయి. బయట నుంచి శని దోషం ఉంది, కిరణాలు అందటం లేదు, నువ్వు స్వాధిష్టాన చక్రంలో ఇంప్రూవ్ చేసుకోవచ్చు. వీళ్ళిద్దరూ లెక్కలోకి తీసుకుంటే చంద్రస్వరం సరస్వతి, సూర్యస్వరం బ్రహ్మ. ఇది జలతత్వం, ఇది అగ్నితత్వం. అందువల్ల మనం ఇది చంద్రస్వరం యొక్క ప్రాశస్త్యం చాలా గొప్పది. జలం మీద నడిసేవాళ్ళు అంటే ఈ చంద్రస్వరాన్ని జయించిన వాళ్ళు, చంద్రస్వరం తిరుగుతుంది, మనకి ఆ కమలం వికసిస్తుంది. ఆడ ప్రాణాయామం చేస్తే అనులోమ వినులోమ సమస్వరం చేసిన కమలం వికసిస్తుంది. అది మూలాధారం నుంచి అగ్ని స్వాధిష్టానానికి వచ్చిన కమలం వికసిస్తుంది. అక్కడ ఉండే దేవతలు ఆజ్ఞాచక్రానికి వచ్చి నీకు బ్రహ్మ దర్శనమిస్తారు, నీతో మాట్లాడతారు, లేదా నువ్వు ఆ స్వరూపం అయిపోతావు. ఈ చంద్రస్వరం నామాన్ని ఇస్తుంది. చంద్రస్వరాన్ని స్వాధిష్టానానికి చేస్తే నీకు దశవిధ నాదాలు వినపడతాయి. చిన్ని చిన్ని నాదం, మృదంగనాదం, వీణానాదం, ఘంటారం, శంకారం, ఇట్లాంటి 10 నాదాలు విశ్వంలో ఉంటాయి. అవి నీకు లోపల వినపడాలంటే చంద్రస్వరం. మనం స్వాధిష్టాన చక్రాన్ని చేసినప్పుడు కా నుంచి బండిరా వరకు, క్షా వరకు ఈ చక్రాలలోనే అక్షరాలు ఉంటాయి. ఏ చక్రంలో చేస్తే ఆ బీజాలు వికసనం చెందుతాయి. అందుకని స్వాధిష్టాన చక్రంలో మనకి వాక్కుకు సంబంధించింది, మనసుకు సంబంధించింది, అది బ్రహ్మ సరస్వతి స్థానం. అక్కడ ఉదయం మూలాధారానికి చేస్తే స్వాధిష్టాన చక్రం కూడా ఎఫెక్ట్ ఇస్తుంది, అది కూడా ఫంక్షన్లోకి వస్తుంది. అందువల్ల మీరు మూలాధారంలో ఈ సాధన అనేది ఖచ్చితంగా చేయాలా. నీళ్ళ మీద నిలబడే విద్య, నీళ్ళ మీద కూర్చునే విద్య కూడా స్వాధిష్టాన చక్రం తిరిగితేనే. కృష్ణుడు కూడా ఆయన ఎప్పుడు శ్వాస మీదే ఉన్నాడు. ఈ ఎన్నుపోసే పిల్లను గురవి, ఈ 6 చక్రాలు, షట్చక్రాలే దాని రంధ్రాలు. ఎప్పుడు ఆయన పిల్లను ఊగుతూ ఉండేవాడు. అంటే శ్వాసతో కనెక్ట్ అయి ఉండేవాడు. ఆయన మూలాధారంలో ఉండే కుండలిని శక్తే కాళింగి నది మడుగు, కాళింగి మడుగులో పాము ఉంది. అక్కడ కాళింగి నదిలో ఒక కాళింగి అనే అది మామూలుగా ఒక మడుగు మర్దన, కాళింగి మర్దన చేస్తాడు ఆయన. అంటే స్వాధిష్టానం మూలాధారానికి శ్వాసను మనం బాగా ప్రెషర్ ఇచ్చి చేస్తే అక్కడ ఉండే కుండలిని యాక్టివేషన్ అయ్యి అది పైకి, అగ్ని పైకి పెరుగుతుంది, సుషుమ్నాళ్ళు పైకి వస్తుంది. ఆ విధంగా మనకి ఈ స్వాధిష్టాన చక్రం ఆ పిల్లను గురోవి చంద్రస్వరం వలన గోపికలు, గోవులు చంద్రస్వరం, సూర్యస్వరం గోపికలు, ఈ రెండు ఆయన ఎప్పుడు పిల్లను గురోవిలో చంద్రస్వరంతో సూర్యస్వరంతో కథలో మనకి పిల్లను గురువు ఊదినట్టు. ఆయన ఎప్పుడు కృష్ణుడు చంద్రస్వరంతో స్వాధిష్టానానికి చేస్తే ఇంద్రియాలు స్వాధీనం అవుతాయి. సూర్యస్వరంతో చేస్తే స్వాధిష్టానానికి జ్ఞానేంద్రియాలు స్వాధీనం అవుతాయి. ఇది శబ్దం కాబట్టి శంకుసూర్యుడు శబ్దం. కృతయుగంలో శంకుసూర్యుడు ఉన్నాడు. వాడు లౌకిక విషయాలలోనే మాట్లాడతాడు, లౌకిక విషయాలలోనే ఉండేవాడు. లౌకిక విషయాలు ఇంటూ చెవు ఇచ్చి లౌకిక విషయాలు వినేవాడే శంకుసూర్యుడు. వాడిని ఈశ్వరుడు చంపేశాడు. ఇక్కడ స్వాధిష్టాన చక్రం జలంధరుడు ఉన్నాడు. జలంధరుడు అంటే ఎప్పుడు వీర్యం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఎందువల్ల జలస్థానం కాబట్టి మనం శారీరక సుఖాలు అంటే సంతానోత్పత్తికి వీర్యం ఉత్పత్తి అవుతుంది. అంతే, సంతానోత్పత్తి కోసమే మనం చేయాలి, అది వ్యసనం కాకూడదు. స్త్రీ యోని అంటే శోణితపురం అంటారు దాన్ని. శోణితపురం అంటే శుక్ల శోణితాలు. శోణితం ఏడుంటుందంటే స్త్రీ యొక్క యోనిలో గర్భసంచిలో తయారవుతుందని. దాంట్లో స్త్రీ వాంచిలో స్త్రీ వ్యామోహంలో ఉండేవాడే జలంధరుడు. ఈ జలంలోనే స్వాధిష్టాన చక్రంలో మనసు పెట్టి వాడు శారీరక సుఖాలు అనుభవించే వాళ్ళందరూ జలంధరులే. ఆ జలంధరుడు శోణితపురాన్ని ఏలుకుంటా ఉన్నాడంట అజ్ఞానంతో. వాడికి తెలియదు. వాడు పార్వతీదేవిని వ్యామోహం పొందాడు, అంటే ప్రకృతిని వాంఛించాడు. అప్పుడు వాడిని కూడా చంపేస్తాడు జలంధరుని. ఈ విధంగా అక్కడ మనసు పెట్టి అనులోమ వినులోమ చేసి ప్రాణాయామం చేసి సమస్వరం చేస్తే అక్కడ అరుణకాంతి పుట్టితే జలంధరుడు చనిపోతాడు. శంకుసూర్యుడు కూడా చనిపోతాడు. శంకుసూర్యుడు అంటే ఆ యుగంలో శంకుసూర్యుడు కృతయుగంలో. ఇక్కడికి వచ్చేటప్పటికి మహాభారతంలో కర్ణుడు కూడా చనిపోతాడు. స్వాధిష్టానంలో మనం పెట్టి చేస్తే ఆ అరుణకాంతి కానీ వస్తే స్వాధిష్టానంలో మనకి ఇతర లౌకిక విషయాలు వినేదానికి ఇష్టపుట్టదు. బంధువులు, స్నేహితులు, లౌకిక రాజకీయాలు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం, క్రికెట్, లౌకిక విషయాలు వద్దు, పారమార్థికం పరమాత్మనే మనం చేయాలా ధ్యానం అనే భావన ఎప్పుడు వస్తుందంటే స్వాధిష్టాన చక్రంలో మనం అనులోమ వినులోమ సమస్వరం చేస్తే మనం కర్ణుణ్ణి జయించే శక్తి వస్తుంది. ఈ దీనికి ఈ చెవుకి చంద్రస్వరానికి దానికి లింక్ ఉంది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.